Hello అండి, అందరికీ నమస్తే and welcome back to my channel Tasty Ruchulu. Friends, ఇవాల్టి రెసిపీ వచ్చేసి తోటకూర ఫ్రై అండి. అయితే ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి అందరూ నాన్ వెజ్ ప్రిఫర్ చేయరు, అంటే ఆల్మోస్ట్ చేయరండి. సో పూజలు అవి ఇవి ఉంటాయి కదా, సో వెజిటేరియన్కి మాత్రమే ప్రిఫరెన్స్ ఇస్తారు. సో అందులో ఆకుకూరలు అని అంటే చాలా హెల్తీ కూడా, అందులోనూ చలికాలం కదా. సో అలాంటి ఒక హెల్తీ రెసిపీ అయిన ఈ తోటకూర ఫ్రైని ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ విధంగా తోటకూరని మనం ఇది ఇది ఫ్రెష్గా తెంచిన తోటకూర అండి. సో ఇది పెద్ద తోటకూర అంటాం కదా అది. సో మనకి మార్కెట్లో దొరికేది వేరేగా ఉంటుందండి, అది మనకి పప్పులోకి సూట్ అవుతుంది. సో దీన్ని మనం ఫ్రైగా చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఈ తోటకూరని మొత్తం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. అయితే తోటకూర ఫ్రెష్గా తెంచింది అయితే చాలా ఎక్కువసేపు వాష్ చేసుకోవాలంటే ఇసుక అది ఉంటుంది కదా, సో దానికోసం ఇప్పుడు మనం దీన్ని ఒక బాండిలో తీసుకుని ఏంటంటే లైట్గా వాటర్ వేసి బాయిల్ చేయాలండి, కొద్దిగా సాల్ట్ వేసి. ఎందుకంటే ఇది తోటకూర అనేది కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటుంది కాబట్టి ఆకు డైరెక్ట్గా ఫ్రై చేస్తే బాగోదు. సో లైట్గా వాటర్ వేసి మాత్రమే ఒక టూ మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుందండి, ఎక్కువగా కూడా బాయిల్ కానవసరం లేదనమాట. సో ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కొద్దిగా ఎక్కువ ఆకుకూరను అనేది మనం తీసుకుంటామండి. సో దీన్ని పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా మూత పెట్టుకుని సిమ్లో ఈ విధంగా తోటకూర కొద్దిగా బాయిల్ అయితే సరిపోతుందండి మనకి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని మొత్తం తీసేసుకొని తాలింపు వేసుకుందాం. ఇప్పుడు బాండీలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇందులోనే ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక రెండు మూడు ఎండుమిర్చి, అదేవిధంగా పొట్టు తీసిన ఒక పెద్ద వెల్లుల్లిపాయని ఈ విధంగా రెమ్మలుగా తీసుకుని దాని మీద పై పొట్టు అంతా తీసేసిన వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా కొద్దిగా కరివేపాకు, కొద్దిగా వాము, ఓమా అంటారు కదండి, సో అదే అన్నమాట. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేసేసుకోవాలి. సో పసుపు వేసుకుంటే ఏంటంటే తాలింపు దినుసులు కానీ ఏవైనా మనం ఉడికించుకున్నవి కానీ అడుగు అంటకుండా ఉంటాయండి. సో పసుపు అనేది యాంటీబయాటిక్ కదా. సో అదేవిధంగా ఇప్పుడు అవన్నీ వేగిపోయిన తర్వాత ఏదైతే మనం ఉడకబెట్టుకున్న తోటకూర ఉంటుందో అది ఒకసారి వేసుకుని ఒక టూ మినిట్స్ పాటు ఈ విధంగా కల్ కలిపితే సరిపోతుందండి, మూత పెట్టిన అవసరం లేదు. సో ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ అయింది కాబట్టి. సో చాలా త్వరగా అండ్ ఈజీగా అయిపోతుంది. చాలా ఈజీ రెసిపీ కదా అని ఊరుకోకండి, ఎందుకంటే ఇది మనకి చాలా హెల్దీ కూడా. సో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్దీ కూడా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి మన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.